లోపల పుట్టినావి పొందుగా వినరా. శివజీవులనటి అంశయు సవినయముగా హంసయాని సాధించి చూడు. తారకమును శోధించి చూడు. మోధాము చేయిలా పాదామే కుంభకము. బాధుకాలనాసిన విధానాయ మానసము సాధించి. శిష్యరత్నమా, రవి అనగా సూర్యుడు కుడిముక్కున నుండును, సోముడు అనగా చంద్రుడు ఎడమ ముక్కున ఉండును. భూమి లోపల ఈ స్వరములను చూడవలసినది. ఆదివారము ఉదయమున పడకలేచిన తరువాత కుడిముక్కున స్వరము ఉండవలసినది. లేకపోయినా శరీరమునకు ఒక వ్యాధి కలిగించును. సోమవారం ఉదయమున పడకలేచిన తరువాత స్వరము ఎడమ ముక్కున ఉండవలయును. ఉండక తప్పేనా కోరిన ఉద్యోగంబులు కానేరవు. మంగళవారము ఉదయమున కుడిముక్కున ఉండవలయును. ఉండక తప్పేనా మృతి నొందినారనే వాంఛ వినబడును. తన బాంధవులే కాని ఎరుకవాన్లే కాని మృతి నొందినారనే వాంఛ వినబడును. బుధవారము ఎడమ ముక్కున ఉండవలయును. ఉండక తప్పెనా రాజాది రాజులకే గాని దొరలకే గాని యుద్ధము కలుగును. గురువారము ఉదయమున కుడిముక్కున ఉండవలయును. ఉండక తప్పెనా ఇంటిలో కలహంబులు పుట్టును. శుక్రవారము ఉదయమున ఎడమ ముక్కున ఉండవలయును. ఉండక తప్పెనా పరగ్రామమునకు ప్రయాణము కలుగును. తన ఇంటికి బాంధవులు విచ్చేయుదురు. శనివారము ఉదయమున సూర్యస్వరము, సాయంత్రము చంద్రస్వరము ఉండవలయును.